నా దగ్గర హండ్రెడ్ రూపీస్ ఉంది, ఇక్కడైతే పనికి రాదు, నేను మాత్రం ఇది ఇచ్చేది ఈ America వారికి కొరకు కాదు, నీకు ఇస్తున్నాను, నీవు ఏదైనా ఏ డబ్బు అయినా నీకు పర్వాలేదు కదా అని ఏం చేశానంటే మెల్లగా పోయి హండ్రెడ్ రూపీస్ బాగా పొడిచేసి ఏం కనబడకుండా డబ్బాలు వేసిన. తమి ఇక్కడ రా అన్నాడు. ఏందనంటే కొంచెం ఈ ఈ ఆఫరింగ్ లెక్క పెడదామరా అన్నాడు. ఓ ఈ పోయి పోయి నన్ను పిలిచి ఆఫరింగ్ లెక్క పెడదామంటాడు, ఆ హండ్రెడ్ రూపీస్ కనబడుతుంది. ఇప్పుడు ఏం చేయాలి ప్రభా? జాగ్రత్తగా వినండి. ఒకసారి America America నుంచి ఇన్విటేషన్ వచ్చింది. అక్కడ కాన్వికేషన్లో వాక్యం చెప్పాలి. వాళ్ళు టికెట్ పంపించినారు. టికెట్ పంపిస్తే మాత్రము ఇంకా ఇంకేం అవసరం ఉండదా? టికెట్ పంపించారు. నా దగ్గర ఒక్క డాలర్ కూడా లేదు, ఒక్క ఒక రూపాయి కూడా లేదు. అంటే మన భాషలో చెప్పాలంటే ఒక్క రూపాయి కూడా, ఒక్క డాలర్ కూడా లేదు. ఇంట్లో పైసలు లేవు, America కు పోవాలి. ఇంట్లో ఇంట్లో అంతా చూస్తే హండ్రెడ్ రూపీస్ నోటు దొరికింది. Indian hundred rupees, Indian hundred rupees అక్కడ ఏం పనికి వస్తుంది? అది మార్చుకుంటే హండ్రెడ్ రూపీస్ ఒక డాలర్ ఏమో ఇస్తారు, సిగ్గుపోతుంది. అక్కడ అసలు పదివేలు ఇరవై వేలు డాలర్స్ మార్చుకుంటూ ఉంటారు. నేను పోయి ఈ హండ్రెడ్ రూపీస్ ఏమైనా డాలర్ వస్తే ఏంటంటే ఇక సిగ్గుపోతుందని ఆ సిగ్గుపడి అది కూడా మార్చుకోలే. ఆ ఇండియన్ హండ్రెడ్ రూపీస్ జోబులో అట్లనే పెట్టుకుని పోయినా, అదేం పనికిరాదు అక్కడ. ఆయన అట్లనే వెళ్ళాను. వెళ్తే అక్కడ దిగాను. ఆ ట్రాలీ కొరకు డబ్బులు లేవు. ఒక డాలర్ పెడితే ఒక ట్రాలీ వస్తుంది, ట్రాలీ మీద సామాను పెట్టుకోవాలి. నా దగ్గర పైసలు ఒక్కనే పైసలు కూడా లేదు. నా సూట్ కేసు రెండు పెట్టుకొని బ్యాగ్ వేసుకొని మొత్తం ఎత్తుకొని వెళ్తున్నా బయటికి. నన్ను రిసీవ్ చేసుకునే బ్రదర్ అక్కడి నుంచి చూశాడు. అరే ఏది పాపం ఈయనకు తెలియదేమో, అక్కడ ట్రాలీ దొరుకుతాయి అని లోపలికి రాలేడు. ఈ బ్రదర్కు పాపం ఫస్ట్ టైం తెలియదేమో, నాకు అన్నీ తెలుసు, నాకు తెలియకుండా ఎందుకు, కానీ అసలు లేవు కదా. ఇక అట్లా ఎత్తుకొని పోతా ఉంటే ఆయన వచ్చి, బ్రదర్ అక్కడ ఒక డాలర్ వేస్తే ట్రాలీ వస్తుంది, మీరు ట్రాలీ తీసుకోవచ్చు కదా అంటే, ఆ ఎందుకులే బ్రదర్ ఏం బరువు లేదన్నా. మస్తు బరువు ఉన్నాయి, ఏం లేదు బ్రదర్, ఏం బరువు లేదన్నా ఏం తీసుకో. ఆయన ఇంకా ఆయన ఏం తలంచాలే, అట్లనే వెళ్ళాం. మరుసటి రోజు కాన్వికేషన్ స్టార్ట్ అయింది. ప్రతి కాన్వికేషన్లో చూడండి, ఒకటి మన లైఫ్ మన బోధ ఒకటే రీతిగా ఉండాలి. ఎవడు విన్నాడు లేకపోతే మా జీవితం అట్లనే ఉండాలి. నేను బోధ చేసినట్లు నా బతుకు ఉండాలి.
లేకపోతే సేవ చేసి వేస్ట్. బతుకు ఒక రకము, ఆ సేవ అది బోధ ఒక రకము, బతుకు ఒక రకం. దేవుడు దాన్ని ఆశీర్వదించాడు, అంగీకరించాడు. బోధ ఎట్లా ఉంటుందో బతుకు కూడా అట్లనే ఉండాలి. ఇక్కడ కాదు ఎక్కడైనా లోకంలో పోయినా సరే. అక్కడికి వెళ్ళాము, కాన్వకేషన్ అయిపోతుంది. ప్రతిరోజు వాక్యం చెప్తా వచ్చాను. ఇప్పుడు సండే వచ్చింది. సండే వస్తే ఇక సండే కూడా అది నాదే మెసేజ్. చాలామంది వచ్చేసారు అక్కడ. సరే, ఇప్పుడు మెసేజ్ అంతా అయిపోయింది. ఇప్పుడు అక్కడ ఉన్న బ్రదర్ అనౌన్స్ చేశాడు, అందరం లేచి నిలబడి పాటలు పాడదాము, దేవుని బిడ్డలు కానుకలు తెస్తారు అన్నాడు. నా దగ్గర కానుక లేదు. బోధ మాత్రం బలి చేసిన, గట్టిగా అరిచి అరిచి బోధ చేసిన, ఇప్పుడు కానుక లేదు. ఇది నా దగ్గర ఉన్నది ఇండియా ఇండియా మనీ ఏం పనికిరాదు అక్కడ, కాగితంతో సమానం. ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు నేను ముందు నిలబడ్డా, అందరు వేస్తున్నారు, నేను పోకపోతే అందరికి తెలిసిపోతుంది, అరే నా దగ్గర పైసలు లేనట్టు ఉన్నాయని. ప్రభా ఎట్లా చేయాలి, చెమటలు వచ్చేస్తుంది. ఎందుకంటే America లో వాక్యం చెప్పాలంటే సూట్ వేసుకుని చెప్పాలి. నేను సూట్ వేసుకోను, డబ్బులు జోబులో డబ్బులు లేవు, చెమటలు వచ్చేస్తుంది, ఎట్లా చేయాలి ఇప్పుడు? ఇక అందరు పోతుంది. ఇంకా నేను అనుకున్నా, ప్రభా నా దగ్గర అయితే పైసలు లేవు, నా దగ్గర హండ్రెడ్ రూపీస్ ఉంది, ఇక్కడైతే పనికి రాదు, నేను మాత్రం ఇది ఇచ్చేది ఈ America వారికి కొరకు కాదు, నీకు ఇస్తున్నాను, నీవు ఏదైనా ఏ డబ్బు అయినా నీకు పర్వాలేదు కదా అని ఏం చేశానంటే మెల్లగా పోయి హండ్రెడ్ రూపీస్ బాగా పొడిచేసి ఏం కనబడకుండా డబ్బాలు వేసిన. వేసేసి వచ్చి నిలబడ్డా. నిలబడ్డప్పుడు మీటింగ్ అంత అబ్బా దక్కిపోయినలే అనుకున్నా. ఎందుకంటే వేరే వాళ్ళకి తెలియదు నా దగ్గర డబ్బులు లేవని. తెలిస్తేనే పాపం, తెలియపరిస్తే పాపం. అయితే వచ్చి నిలబడ్డాను. ఇక అయిపోయిందిలే, గండం నుంచి తప్పించుకున్నా, ఎట్లనో బయటపడ్డాను అనుకోను. మీటింగ్ అంతా అయిపోయింది, అందరూ వెళ్ళిపోయినారు సండే ఆఫ్టర్నూన్. ఇంకా ఈ అక్కడ ఉన్న బ్రదర్ ఉన్నాడు కదా, రెస్పాన్స్ బ్రదరు, నన్ను పిలిచినాడు. ఆయన తెలుగు ఆయన, తమి ఇక్కడ రా అన్నాడు. ఏందనంటే కొంచెం ఈ ఈ ఆఫరింగ్ లెక్క పెడదామరా అన్నాడు. ఓ ఈ పోయి పోయి నన్ను పిలిచి ఆఫరింగ్ లెక్క పెడదామంటాడు, ఆ హండ్రెడ్ రూపీస్ కనబడుతుంది. ఇప్పుడు ఏం చేయాలి ప్రభా, ఇంతగా America తీసుకొని వచ్చి నన్ను సిగ్గుపరచక ఇంతగా ఏం చేయాలో నాకు అర్థమైతలేదు.
కొన్నిసారి దేవుడు ఇవన్నీ పరీక్షలు, ట్రైనింగ్, అన్ని పరిస్థితుల్లో సేవ చేసేది నేర్చుకోవాలి. సేవలలో లేకపోతే ఫలితం ఉండదు, వేస్ట్. అన్ని పరిస్థితుల్లో ఏదంటే పౌలు అంటాడు, సమృద్ధిగా ఉండేది నేర్చుకున్నాను, ఖాళీగా ఉండేది కూడా ఏమి లేకుండా ఉండేది కూడా నేర్చుకున్నాను. అది మా ట్రైనింగ్ అక్కడిది. ఈనాటి సత్య వరకు అదే మాకు ట్రైనింగ్. మనుషులు మారుతారు, పద్ధతులు మారుతాయి, మా మా జీవితం మారదు. దేవుని వాక్యమే నాది గైడెన్స్. దేవుని వాక్యాన్ని అనుసరించి దేవుని వాక్య ప్రకారం చేస్తూ. సరే, ఆయన పిలిచాడు. ఇక బాక్స్ ఓపెన్ చేసి ఇక అంత డబ్బులు అంత కింద వేసి అది కౌంట్ చేస్తున్నాం. ఆ హండ్రెడ్ రూపీస్ ఆయన చేతులకు పోయింది. ఇక ఆయన చూసి, తెలుగైనా కదా, ఆయన చూసి హండ్రెడ్ రూపీస్ తీసుకొని నన్ను అన్నాడు, తమ్మి ఎవడో బుద్ధి లేని వాడు ఇగో హండ్రెడ్ రూపీస్ వేసాడు ఇలా. ఓ అమ్మో, ప్రభా దీనికే తీసుకొచ్చినావా నన్ను? ఏం చే నేను గమ్మున ఉంటే నేను వేయలేదు అన్నట్లే కదా, ఇప్పుడు ఏం చేయాలి? ఇక ప్రభా ఏం చేయాలి ఇప్పుడు? ఇక ఇక తట్టుకోలేక ఇక చెప్పేసిన, లేదా నా నేనే వేసిన. ఏమైంది తమ్ముడు, నీ దగ్గర డబ్బులు లేవా అన్నాడు. లేవన్నా అన్న. అదే హండ్రెడ్ రూపీస్ ఏదో ఎండలో ఉంటే తీసుకువచ్చాను, నా దగ్గర ఒక నువ్వు డబ్బు లేకుండా ఎట్లా వస్తావు, నాకు ఒక మాట చెప్పొచ్చు కదా అంటే, అవును చెప్పలేదన్నా. ఇక చాలా బాధపడ్డాడు. అంటే ఆయననే నన్ను పిలిచాడు, నీకు బాధ్యత నాది కదా, నాదంటే ఆయన ముందే చెప్తారు వాళ్ళ మన దగ్గర డబ్బులు ఉంటాయని, డబ్బులు లేకుండా ఎవరు America కి పోరు, అది అట్లనే అనుకున్నాడు ఆయన. నా సొంటలు వందల ఒకరు కూడా దొరకరు కనుక సరే ఏదో అయిపోయింది, ఇక ఆ కేసు క్లోజ్ అయిపోయింది. ఇక పరిచయం అంతా ముగించుకొని వచ్చాను. అలాగా దేవుడు నా జీవితంలో అద్భుతం చేస్తూ వచ్చాడు, పరీక్షలు తీసుకొచ్చాడు. నమ్మకముగా విశ్వాసంతోనే సేవ చేస్తూ ఇప్పుడు కూడా దేవుడు అద్భుతమైన భార్య ఇచ్చింది నాకు. రైట్ హ్యాండ్ లాగా ఉంటుంది ఆమె. ఎంత సహకరిస్తుందంటే ఐదు మంది పిల్లలను మూడు మూడు నెలల America కి వెళ్ళిపోతే ఆమె ఐదు మంది పిల్లల్ని ఆమె చూసుకునేది. ఎన్నో స్థలాలకు వెళ్తా వచ్చాను, అనేకమైన స్థలాలు సువార్త చెప్తూ వచ్చాను. దేవుడు కాపాడుతూ వచ్చాడు. దేవుడు మా పిల్లలని భిక్షగారులుగా చేయలేదు, చెయ్యడు, ఇంపాసిబుల్.
ఆయనను విశ్వాసించిన వారికి ఏ మేలు కొదవ ఉండదు. మన అవిశ్వాసం బట్టే బాధపడతాం. పరీక్షలు వేరే, కొన్నిసార్లు ఈ పరీక్షలు వస్తాయి, టెస్టింగ్ వస్తాయి. నిలబడాలి, ఓర్చుకోవాలి. అద్భుతం చేయాలంటే నిలబడాలి. వేరే మార్గం చూసుకోవాలంటే అద్భుత కార్యము మిస్ అయిపోయినట్లే. ఎన్నో అద్భుతం చూస్తూ వచ్చాం మేము, ఆశ్చర్యమైన కార్యం చూస్తూ వచ్చాం. దేవుడు మా అక్కర్లు ఎట్లా తీస్తూ వచ్చాడు. నాకు పది రూపాయలు అవసరం ఉంటే పది ఇస్తాడు, ఒక లక్ష అవసరం ఉంటే లక్ష ఇస్తాడు. నేను చెప్పే మాటలు ఒట్టి మాటలు కాదు. ఉదయం కూడా చెప్పాను నేను, ఇక్కడ నిలబడి ఏదో జోషులో వచ్చే సిస్టార్స్ చెప్పేది కాదు. నేను చెప్పే ప్రతి మాట దేవుడు వింటున్నాడు. నాకు లక్ష రూపాయలు కావాలంటే లక్ష రూపాయలు ఇస్తాడు. ఇంకొకటి చెప్తాను, మీరు నమ్మరు, నమ్మకపోయినా చెప్తా. ఇంకొకటి ఏంటంటే, నేను పైసలు నా జోబులో కానీ నా అల్మారులో పైసలు పెట్టానంటే ఆ పైసలకు పిల్లలు పుడతాయి, తెలుసా మీకు? వంద రూపాయలు ఉంటే అల్మారులో ఒక వారం అని చూస్తే రెండు వందలు అవుతాయి. మళ్ళీ మళ్ళీ ఇది కూడా ఒట్టి ఒట్టి మాటలు కాదు, యథార్థం చెప్తున్నాను. దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు, అద్భుతమైన కార్యాలు చేస్తాడు. లేకపోతే ఎందుకు సేవ చేయాలి? గొంతు పోయే వరకు అరుస్తూనే ఉంటాను దివారాత్రి. ఎప్పుడో కాదు, ఆ యవన జీవితంలో ఉండేది కాదు, ఈనాటి వరకు, ఈ రోజు కూడా. ఉదయం చెప్పాను, సాక్ష్యం చెప్పంటే ముప్పై సంవత్సరాల కింద చెప్తారు. ఈ రోజు చెప్పాలి. ఈ రోజు what are you doing today? ఈ రోజు నీ బతికెట్లా ఉన్నది? ఈ రోజు సాక్ష్యం కావాలి. పది సంవత్సరాల కింద ఎవని కావాలి? ఉండొచ్చు, అప్పుడు ఉండొచ్చు, మరి ఇప్పుడేముంది? ఆయన ఆశ్చర్యకరుడు, నిన్న నేడు సదాకాలం ఒకటే రీతిగా ఉండేవాడు. దేవుడు నన్ను పిలిచాడు. ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యము, అద్భుతమైన మార్పు నా జీవితంలో చేసి ఈనాటికి నాకు ఆశ్చర్యం, ఎట్లా దేవుడు నన్ను క్షణంలో మార్చాడు. అంత నేను చా మొత్తం కథలు చెప్పాలి, ఒకటి రెండు ఎగ్జా ఎగ్జాంపుల్ ఇచ్చాను అంతే. చాలా భయంకరమైన జీవితం జీవిస్తూ అసలు ఎవరు మార మార్చని జీవితం జీవిస్తూ వచ్చా. కానీ దేవుడు క్షణంలోనే మార్చేసేసాడు. అదే నాకు విశ్వాసం, ఒక క్షణంలో మారుస్తాడు దేవుడు, ఆశ్చర్యమైన కార్యం చేస్తాడు, అద్భుతం చేస్తా వస్తాడు. నా దర్శనం ఒకటే, ప్రభు కొరకు జీవించాలి. చాలా మంది ఈ ఫుల్ టైం గాడ్ సర్వెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ పని అది, మాది కాదు. నేను ఫుల్ టైం గాడ్ సర్వెంట్ కాదు, ఫుల్ టైం సేవ చేస్తాను. రాత్రి లేదు, పగలు లేదు. రాత్రి అంతా ఇప్పుడు కూడా.